శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని, రాఖీ పండగ అని, రక్షాబంధనమని, ఉపాకర్మ ప్రారంభమయ్యే రోజని అనేకమైనటువంటి విశేషాలు. శ్రావణ పౌర్ణమి వచ్చింది అంటే శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని పేరు. జంధ్యము అన్న మాటకు అర్థం యజ్ఞోపవీతం. లోకంలో ఎప్పుడైనా ఏదైనా ఒక మంగళప్రదమైనటువంటి వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువుకి ఆ శుభప్రదత్వం, ఆ మంగళప్రదత్వం ఎలా వచ్చింది అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం చేత అలా మంగళప్రదత్వం వచ్చింది అని చెప్తాం. ఏదో మంగళసూత్రంలో శతమానాలు ఉన్నాయనుకోండి, శతమానాలలో అంత గొప్పతనం ఎలా వచ్చింది అన్నారనుకోండి, అందులో ఎంత బంగారం వెయ్యాలో కూడా శాస్త్రం చెప్పింది. ఎంత బంగారం ఉంటే శతమానములు అమ్మవారి యొక్క ఆవాహనతో అంత గొప్పగా ఉంటాయో శాస్త్రం చెప్పింది. కాబట్టి ప్రతిదానికి మంగళప్రదత్వానికి ఓ కారణం ఉంటుంది. యజ్ఞోపవీతం, యజ్ఞోపవీతం అంటే జంధ్యం. జంధ్యం వేసుకుంటాం, అది వేసుకున్నాడు అంటే యజ్ఞం చెయ్యడానికి అధికారమును పొంది ఉన్నాడు అని గుర్తు. ఇప్పుడు యజ్ఞోపవీతం అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తయారు చేశారు అన్నారనుకోండి, యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్. ఆ యజ్ఞోపవీతాన్ని ప్రజాపతి మొట్టమొదట ధరించి ఆవిర్భవించినాడు. ప్రజాపతి అన్న మాటని ఒక రకంగా అన్వయం చేస్తే చతుర్ముఖ బ్రహ్మగారు, ఆయన త్రిమూర్తులలో ఒకడు. సృష్టికర్త అయినటువంటి వాడికే అసలు ఆయన ఆవిర్భవించినప్పుడే ఆయనకి యజ్ఞోపవీతం ఉన్నది. అంటే యజ్ఞోపవీతము ఎవ్వరూ తయారు చెయ్యలేదు. సృష్టిలో ఒకరు తయారు చెయ్యవలసిన అవసరం లేకుండా ప్రజాపతి తనంత తాను ధరించి ఆవిర్భవించాడు. అంత గొప్పది. అది ఉంటే వాడు యజ్ఞం చెయ్యడానికి అధికారి అని గుర్తు. వాడు యజ్ఞం చేస్తే ఏమొస్తుంది లోకానికి అంటే భాగవతంలో చెప్తారు, మఖము చేయ వజ్రి మది సంతసించును వజ్రి సంతసింప వానకురియు వానకురిసి గసవు వసుమతిపై పెరగు గసవు మీసి ధేను గణము బ్రతుకు అంటారు. యజ్ఞం చేశారనుకోండి, దేవతలు ప్రీతి పొందుతారు. దేవతలు చాలా సంతోషించారనే గుర్తు ఏమిటంటే బ్రహ్మాండమైనటువంటి వర్షం పడుతుంది. వర్షం పడి పడక పడింది అనుకోండి, దేవతలు తృప్తి చెందారని చెప్పలేము. బ్రహ్మాండమైన వర్షం పడింది అనుకోండి, దేవతలు తృప్తి చెందారని గుర్తు. అందుకే మఖము చేయ వజ్రి మది సంతసించును వజ్రి సంతసింప వానకురియు వానకురిసి గసవు గస వసుమతిపై పెరగు. అంత పెద్ద వాన పడింది అనుకోండి, ఎక్కడెక్కడ చూసినా సరే పచ్చిగడ్డి దగ్గర నుంచి చెట్లు చామలు అన్నీ పెరుగుతాయి. అవన్నీ పెరిగితే నాలుగు పాదములు కలిగినటువంటి ఆవులు దూడలు ఎద్దుల దగ్గర నుంచి మనుష్యులు అందరూ కూడా లోకము సస్యశ్యామలమై సంతోషంగా ఉంటారు. ఇంతటికీ కారణం ఏంటంటే యజ్ఞము. యజ్ఞము చెయ్యడానికి అధికారము దేని వల్ల వస్తుంది అంటే యజ్ఞోపవీతము వల్ల వస్తుంది. అటువంటి యజ్ఞోపవీతము మలినము కాకూడదు, అటువంటి యజ్ఞోపవీతము పెరిగిపోకూడదు. అంటే దానిలో ఉండేటటువంటి పోగులు తెగి ఉండకూడదు, ఆ యజ్ఞోపవీతం మలినం పట్టి ఉండకూడదు. యజ్ఞోపవీతాన్ని తనంత తాను శ్రద్ధ పట్టి మార్చినా మార్చకపోయినా శ్రావణ పౌర్ణమి నాడు మాత్రం తప్పకుండా యజ్ఞోపవీతం మారుస్తారు. యజ్ఞోపవీతం మార్చాడు అంటే అర్థం ఏమిటో తెలుసా? రోజూ చేసేటటువంటి గాయత్రి కన్నా కూడా ఎక్కువ గాయత్రి జపం చేస్తారు ఆ రోజున. ఎందుచేత శ్రావణ పౌర్ణమి నాడు యజ్ఞోపవీతాలు మార్చడం అన్నది పెట్టారో తెలుసా? శ్రావణ మాసంలో వర్షం కురిసి తీరాలి. శ్రావణ భాద్రపద మాసాల్లో వర్షం కానీ కురవకపోతే ఇక ఆ సంవత్సరమంతా తినడానికి తిండి గింజలుండవు. శ్రావణ భాద్రపద మాసాలలో వర్షాలు కురవాలి అంటే రెండు కారణములను శాస్త్రం సృష్టించింది. ఒకటి, శ్రావణ మాసం భాద్రపద మాసం ఏం చేస్తారంటే ప్రతి ఊళ్ళోనూ కూడా వేద సభలు ఏర్పాటు చేస్తారు. వేద పండితులందరూ బయలుదేరి వస్తారు. వచ్చి శ్రా ఆ వేద సభలో పాల్గొని వాళ్ళు వేదం చదువుతారు. వేద గానం ఎక్కడ వినపడుతుందో అక్కడ దేవతలందరూ సంతోషిస్తారు. వేదం అర్థమవ్వక్కర్లేదు, వింటే చాలు. ఆ స్వరంతో వేద మంత్రాలు వినపడితే దేవతలు సంతోషించి వర్షాలు కురిపిస్తారు. ఎలాగో వచ్చారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అందరిళ్ళకి వస్తారు. వస్తే వాళ్ళు వచ్చారని తలుపేసుకోకూడదు. వాళ్ళు వచ్చి కూర్చుని ఉత్తినే వెళ్ళిపోరు. ఒక్క పన్నం చదువుతామమ్మా అంటారు. సరే చదవండి అంటే ఓ పన్నమో ఓ పనసో చదువుతారు. చదివి ఆశీర్వచనం చేసి పెడతారు. బ్రాహ్మణులు ఊరూరా ఊరూరా తిరిగి వేదాన్ని చదువుతారు. వేద సభలు జరుగుతాయి. దానివల్ల వర్షం. శ్రావణ పౌర్ణమి నాడు ఉపాకర్మ వేదాధ్యయనం ప్రారంభం చేస్తారు. శ్రావణ పౌర్ణమి నాడే యజ్ఞోపవీతాన్ని మార్చి నూతన యజ్ఞోపవీత ధారణ చేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని మూడు రెట్లు చేస్తారు. కనీసంలో కనీసం రోజు పదకొండు మాటలు చేసేవాడు కూడా ముప్పై మూడు మాటలు చెయ్యాలి ఆ రోజున. ఎందుకనంటే యజ్ఞోపవీతం తీయడానికి తీసి కొత్త యజ్ఞోపవీత ముందు యజ్ఞోపవీతం కొత్తది వేసుకుంటారు, వేసుకున్నప్పుడు చెయ్యాలి. తీసేసి మళ్ళీ పాత యజ్ఞోపవీతాన్ని విడిచిపెట్టేసిన తర్వాత చెయ్యాలి, మళ్ళీ సంధ్యావందనంలో చెయ్యాలి. కాబట్టి రోజు పదకొండు మాటలు చేసేవాడు కూడా ముప్పై మూడు మాటలు చేస్తాడు. మూడు పూట్ల వెయ్యి మాటలు చేసేవాడు తొమ్మిది వేలు చేస్తాడు. అంత శ్రద్ధతో చేస్తారు శ్రావణ పౌర్ణమి నాడు. గాయత్రి మంత్రం విశేషంగా జపం చేయబడుతుంది కాబట్టి గాయత్రి గానము చేసినంత మాత్రం చేత రక్షించేటటువంటి శక్తి కలిగిన మంత్రం. ఆ గాయత్రి మంత్రం శ్రావణ పౌర్ణమి నాడు విశేషంగా జపం చేయబడినటువంటి కారణము చేత అందరూ కూడా ఆ మంత్రాధిష్టాన దేవత అయినటువంటి గాయత్రీదేవి యొక్క అనుగ్రహంతో అన్ని రకములైనటువంటి ఐశ్వర్యాలని పొంది సకల సంపత్తుల చేత, సౌభాగ్యము చేత, ఆయురారోగ్య ఐశ్వర్యముల చేత ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని గడపడానికి కావలసినటువంటి పరమేశ్వర సంబంధమైనటువంటి అనుగ్రహ సంబంధమైన విభూతులను పొందుతారు.
ఉపవీతం అన్న మాట ఎక్కడైనా వాడితే దానికి ఒక రహస్యం ఉంటుంది. ఏమిటా రహస్యం అంటే, అది నీ ఒంటి మీద ఉన్నంతసేపట్లో దాని భంగిమని బట్టి నువ్వు ఏ పని చేస్తున్నావో నువ్వు లెక్క పెట్టుకోవచ్చు అని. యథార్థానికి ఒంటి మీద ఉపనయనం చేసుకుని యజ్ఞోపవీతం ఉంటే సరిపోదు. నేను భగవత్ సంబంధమైన పనిలో ఉన్నాను అనుకోండి, నా యజ్ఞోపవీతం ఎడం భుజం మించి ఇలా ఉంటుంది. నేను ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను అనుకోండి, ఎడం భుజం మించి ఉండకూడదు ఉత్తరీయం. అప్పుడు దాన్ని తీసి మెడలో మాలగా వేసుకోవాలి. ఒక పుష్పమాల ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. పితృకార్యం చేస్తున్నాడు అనుకోండి, తద్దినం పెట్టడం కానీ ధర్మోదకం కానీ విడిచిపెడుతున్నాడు అనుకోండి, యజ్ఞోపవీతాన్ని కుడి భుజం మీద ఉంచుకుని ఎడం వైపుకి వేలాడుతూ ఉండాలి. అందుకే దానికి ఉపవీతం అన్న మాట అందుకొచ్చింది. దాని భంగిమను బట్టి నువ్వు లెక్క పెట్టుకోవచ్చు ఎంతసేపు ఏ కార్యమునందు నువ్వు మగ్నమై ఉంటున్నావు తెలిసిపోతుంది. నేను ఒక రోజు మొత్తం మీద ఎక్కువసేపు నా యజ్ఞోపవీతం ఇలా ఉందనుకోండి, ఎడం భుజం మించి ఉందనుకోండి, నేను ఎక్కువ దైవ కార్యంలో ఉంటున్నాను అని గుర్తు. ఎక్కువసేపు మెళ్ళో పూలదండలా ఉంటోందనుకోండి, నేను తక్కువ కాలమే భగవత్ సంబంధంతో ఉంటున్నాను అని గుర్తు. కుడి భుజం మీద ఎక్కువ ఉంటోందనుకోండి, వాడికి అస్తమానం ఏదో పితృ సంబంధమైన కార్యక్రమాల్లోనూ అశౌచం పట్టడం, ధర్మోదకాలు ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నాడు తప్ప దైవ కార్యముల యందు అధికారమును అంతగా పొందట్లేదు అని గుర్తు. ఆ ఉపవీతం అన్నమాట అందుకు వాడతారు. ఈ ఉపవీతం, ఈ యజ్ఞోపవీతం యజ్ఞము చెయ్యడానికి దాన్ని గుర్తుగా స్వీకరిస్తారు. అది ఉన్నది అంటే ఆయన యజ్ఞాధికారి, యజ్ఞమును చెయ్యడానికి అధికారమును పొంది ఉన్నాడు. ఇప్పుడు యజ్ఞమును చెయ్యడానికి అధికారమును పొంది ఉన్నాడు అన్న మాటకు అర్థం ఆయన చాలా గొప్పవాడు, మిగిలిన వాళ్ళు తక్కువ వాళ్ళు అని కాదు. ఆయన లోకము యొక్క సంక్షేమమును చూడవలసిన ప్రధానమైన స్థానమునందున్నవాడు అని గుర్తు. యజ్ఞము, హోమము, యాగము ఈ మూడు మాటలు మీకు ఒక్క సనాతన ధర్మమునందు తప్ప ఏ ఇతర విశ్వాసమునందు లేవు. అగ్నిముఖంగా దేవతలకు హవిస్సు ఇవ్వడం అనేటటువంటి ప్రక్రియ ఒక్క సనాతన ధర్మమునందే ఉంటుంది.
ఆ సనాతన ధర్మమునందుండేటటువంటి ఈ ప్రక్రియలో దేవతల్ని సంతోష పెడతారు అగ్నిముఖంగా హవిస్సునిచ్చి. ఇప్పుడు ప్రతిరోజు చండీ హోమంలో అమ్మవారిని పిలిచి హవిస్సిస్తున్నాం కదూ, అలా హవిస్సిస్తే దేవతలు తింటారు. దేవతలు తింటే వాళ్ళు ఉత్తినే తినరు, వాళ్ళు ఏదో ఒక ఉపకారం చేస్తారు. వాళ్ళు చేసే ఉపకారం అందరికీ పనికొచ్చేది చేస్తారు. చక్కగా వేళపట్టున వర్షాలు పడ్డం, ఈతి బాధలు లేకుండా ఉండడం, అందరూ సంతోషంగా ఉండేటట్టు చేయడం అవి చేస్తారు. అందుకే ఎవరు యజ్ఞోపవీత ధారణ చేసి ఉన్నాడో వాడు యజ్ఞమును చెయ్యడానికి అధికారమును పొంది లోకము యొక్క శ్రేయస్సు కొరకు పాటుపడేటటువంటి వాడై ఉండాలి. ఆ యజ్ఞోపవీతం మాసిపోకూడదు. బట్ట మాసిపోతే ఎలా ఉంటుందో అలా యజ్ఞోపవీతం మాసిపోతే వెంటనే దాన్ని తీసేయాలి. సరే, దానికి కొన్ని నియమాలు ఉంటాయనుకోండి, ఏదో శుక్రవారం మంగళవారం నియమాలు అవి ఉంటాయి. వేసుకోవలసినటువంటి నియమం తీయవలసిన నియమం వేరుగా ఉంటాయి. కాబట్టి ఉపవీతం చిన్న తంతుం, చిన్న తంతుం అంటే దానికి ఉండేటటువంటి పోగులలో ఏదైనా ఒక పోగు పెరిగిపోతే ఇంకా ఆ యజ్ఞోపవీతం ఉంచుకోకూడదు, తీసేసేయాలి. మాసిపోయినా తీసేసేయాలి. లేదా వెళ్ళకూడని చోటుకు వెడితే యజ్ఞోపవీతం తీసేయాలి. అంటే ఏదైనా అమంగళకరమైనటువంటి కార్యం మీద వెళ్ళి వస్తే యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాలి, గ్రహణ సమయంలో మార్చుకోవాలి. వీడు అశ్రద్ధతో యజ్ఞోపవీతాన్ని మార్చకుండా అలా ఉంచుతాడేమో, అది పరమ పవిత్రమైనటువంటి సంకేతము. అందుకని ఏడాదికి ఒక పర్యాయం వేదముతో సంబంధమున్న తిథి కాబట్టి శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి నాడు యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళందరూ మార్చుకోవాలి అని నియమం పెట్టారు. ఆ రోజు యజ్ఞోపవీతం మారుస్తున్నారు అంటే గుర్తు ఏమిటంటే గాయత్రి ఎక్కువ పర్యాయాలు చెయ్యాలి. గాయత్రి రోజు పదకొండు మార్లే చేశాడనుకోండి అనారోగ్యం పాలవుతాడు. అందుకే కనీసంలో కనీసం వారంలో ఒకరోజైనా యజ్ఞోపవీత ధారణ చేసినటువంటి వాళ్ళు గాయత్రిని ఎక్కువగా చెయ్యాలి. అలా చేయకుండా రోజు పదకొండు మార్లే గాయత్రి చేస్తానండి అంటే చాలా తొందరగా శరీరం అనారోగ్యగ్రస్తమవుతుంది. కాబట్టి ఆ యజ్ఞోపవీతం అనేటటువంటి దాన్ని మొట్టమొదట ఎవరు రూపకల్పన చేశారు? అలా వేసుకోవాలి, బ్రహ్మచారి అయితే ఇన్ని పోగులతో వేసుకోవాలి, గృహస్థ అయితే ఇన్ని పోగులతో వేసుకోవాలి, అలా ఎవరు నియమం పెట్టింది అంటే అన్నారు, ఆ యజ్ఞోపవీతాన్ని అసలు తయారు చేసిన వాడన్నవాడు లేడు. అది ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్. ప్రజాపతి అంటే బ్రహ్మ.
బ్రహ్మగారు సృష్టి చెయ్యడానికి ఏనాడు ఆవిర్భవించాడో ఆనాడే బ్రహ్మగారి మెడలో యజ్ఞోపవీతంతో పుట్టాడు. అంటే భగవంతుడు ఎంత ప్రాచీనమైన వాడో యజ్ఞోపవీతం అంత ప్రాచీనమైనది, అంత పవిత్రమైనది. అందుకే మొదట చెప్తూనే యజ్ఞోపవీతం పరమం పవిత్రం, అది ఎంతో పవిత్రమైనది. అది నీ శరీరం మీద ఉన్నది అంటే అది పవిత్రంగా ఉండడానికి వీలైన రీతిలో నీ జీవితం ఉండాలి. అది అపవిత్రమయ్యేటట్టుగా నువ్వు ఒక్క క్షణం కూడా ప్ర ప్రవర్తించకూడదు సుమా, జ్ఞాపకం పెట్టుకో అని చెప్పి ఆ యజ్ఞోపవీతాన్ని మార్చుకోవడానికి ప్రత్యేకంగా ఇవ్వబడినటువంటి తిథి శ్రావణ పౌర్ణమి, శ్రావణి అని పిలుస్తారు ఆ పౌర్ణమిని.